ఇక పక్కా లోకల్ ఏపీ న్యూస్లో ప్రధానమైనటువంటి అంశాలను పరిశీలిస్తే వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో హల్చల్ చేశారు. స్థానికంగా తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఇటీవలే పేర్ని నాని నేతృత్వంలో వైసీపీ శ్రేణులు మెడికల్ కాలేజీ వద్ద నిరసన చేపట్టారు. అనుమతి లేకుండా నిరసన కార్యక్రమం చేపట్టడంతో పేర్ని నానితో పాటుగా నాలుగు వందల మందికి పోలీసులు నలభై ఒకటి ఏ నోటీసులను ఇచ్చారు. దీంతో పోలీసుల నోటీసులకు సమాధానం ఇవ్వొద్దని వైసీపీ నగర అధ్యక్షుడు మేకల సుబ్బన్న పార్టీ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశారు. కేసు విచారణలో భాగంగా సుబ్బన్నను పోలీస్ స్టేషన్కు పిలిపించారు. విషయం తెలుసుకున్నటువంటి పేర్ని నాని కార్యకర్తలతో కలిసి పోలీస్ స్టేషన్కు వచ్చి సీఐతో వాగ్వాదానికి దిగారు.
చూపిస్తా మేతో తమాషా అంటావా?
బాగోదు సార్ మీకు.
నీకు బాగుందా? మేము నీకు బాగుందా? మేని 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 తమాషా అంటావా? ఏమన్నా బందరు మేలు కానీ తమాషా అంటావా?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎవరు నవ్వుతున్నారండి?
నవ్వుతారు నవ్వుతారు, నీకే ఎగతాలా? జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాడా? భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
ఎవరు
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే రాలేదు కదా.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి, పెట్టుకోండి.
సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
అందులో వచ్చింది మాట మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవలే తెలవలే సార్, తెలవద్దు, ఏం పర్లేదు, తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు
తల్లి బాబు మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? అంతే వేస్తారండి, మీరు వేస్తారా?
నువ్వే ఊరే కాదు, మమ్మల్ని ఊరేస్తా.
మీరు మీరు వచ్చిన తర్వాత కాదు, మీరు మీరు బిల్డింగ్ అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏం ఊరే నీ చేత ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉందమ్మా.
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతారు. అంత మేము చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంత మేము చేయగలిగేది ఊరేస్తారా? ఊరే చేస్తారు. చూపిస్తా మేతో తమాషా అంటావా?
బాగోదు సార్ మీకు.
నీకు బాగుందా? మేము నీకు బాగుందా? మేని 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 తమాషా అంటావా? ఏమన్నా బందరు మేలు కానీ తమాషా అంటావా?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎవరు నవ్వుతున్నారండి?
నవ్వుతారు నవ్వుతారు, నీకే ఎగతాడా? జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాడా? భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
ఎవరు
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే రాలేదు కదా.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి, పెట్టుకోండి.
సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
అందులో వచ్చింది మాట మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు.
తెలవలే తెలవలే.
ఇక అనంతపురం జిల్లా నార్పలలో సూపర్ జీఎస్టీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మండల కేంద్రంలో ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు శ్రావణి పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకు సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ద్వారా ఎంతో మేలు జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారని ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు.
ఏంటి ఇక్కడ ఇన్ఛార్జ్ ఎలా ఏంటి ఎలా ఉంది ఇక్కడ మెడికల్ దాంట్లో మెడికల్ షుగర్ ఉంటారో వాళ్ళకు కూడా డయాబెటీస్ అనే కాదు మేడం, హార్ట్ అంటే ఈ టాబ్లెట్
టెన్నే పడుతుంది బిల్లు కూడా.
మీడియా వాళ్ళు ఎవరు ఉంటే ఇక్కడ కొంచెం డిస్ప్లే చేసి చెప్పండి, చిన్న బోర్డు పెట్టించండి బయట జిఎస్టీ రిఫార్మ్స్ ని. అడుగుదాం. నమస్తే అండి. షాప్ ప్రభుత్వము మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి సహకారంతో ఈరోజు ఇండియా వైడ్ అంతా కూడా ఈ జిఎస్టి రిఫార్మ్స్ ని మనము తీసుకురావడము, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఈ జిఎస్టి రిఫార్మ్స్ ని మొట్టమొదటిగా దీన్ని ఆహ్వానిస్తూ సపోర్ట్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దిగువ కుటుంబ సభ్యులకి, మధ్యతరగతి కుటుంబ సభ్యులకి ఎంతో ఆదాయంగా ఈరోజు ఈ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ని కార్యక్రమంలో భాగంగా ఈరోజు నార్పల మండలంలో ఫర్టిలైజర్ షాప్స్ ని, మెడికల్ స్టోర్ స్టోర్స్ ని, కిరాణా స్టోర్స్ ని ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ జిఎస్టి రిఫార్మ్స్ ని ఎలా ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతా ఉంది, ప్రజలకి ఏ రేటుగా ఈ నిత్యావసర సరుకులు కూడా మనము అందిస్తా ఉన్నాము, ఎంత డిఫరెన్స్ అంటే గతంలో ఐదు స్లాబ్స్ ఉన్న జిఎస్టి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం సపోర్ట్తో మోడీ గారి సహకారంతో టూ స్లాబ్స్ కి తీసుకుని వచ్చి ఈరోజు ఫైవ్ పర్సెంట్ ని ఎనిమిది పద్దెనిమిది పర్సెంట్ ని ఫైవ్ పర్సెంట్ చేస్తూ ఫైవ్ పర్సెంట్ ని జీరో పర్సెంట్ చేస్తూ ఈరోజు మధ్యతరగతి కుటుంబాలని ఆదుకునే పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాము.
ఇక గుంటూరు జిల్లాలో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అన్నపర్లులోని బీసీ సంక్షేమ హాస్టల్లో కలుషిత ఆహారం తిని నలభై ఆరు మంది విద్యార్థులకు వాంతులు, విరోచనాలతో ఇబ్బందులు పడ్డారు. హాస్టల్లో ఉన్నటువంటి తొంభై మంది విద్యార్థులకు గాను నలభై ఆరు మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిన్నట్లుగా తేలింది. ఈ విషయం తెలుసుకున్న సిబ్బంది వెంటనే కుక్ అండ్ కామిటీ ప్రైవేట్ వాహనంలో విద్యార్థులను ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువెళ్లారు. వీరిలో ఎనిమిది మంది విద్యార్థులను అత్యవసర వైద్యం నిమిత్తం గుంటూరు జీజీహెచ్కు తరలించారు. జిల్లా కలెక్టర్ షేక్ హమీదా అన్సారియా విద్యార్థులను పరామర్శించారు. వారు ఆరోగ్యానికి సంబంధించి కారణాలను తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైనటువంటి వైద్యం అందించాలని అధికారులకు సూచించారు.
హలో.
కూటమి ప్రభుత్వ తీరుపై ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే పేదలు, సామాన్యులకు వైద్యం అందని ద్రాక్షలా మారుతుందని ఎమ్మెల్సీ తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్ పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణానికి కృషి చేశారని చెప్పుకొచ్చారు. విద్యను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఎమ్మెల్సీ మండిపడ్డారు. ప్రభుత్వం తమ నిర్ణయాన్ని ఇప్పటికైనా మార్చుకోవాలని ఎమ్మెల్సీ హెచ్చరించారు.
ఏమంటే ప్రైవేట్ వాడు డబ్బు తీసుకొచ్చి వేల కోట్లు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తారా? ప్రజలు ఆలోచన చేయమని చెప్తున్నా. ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వమే మూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి రెండేళ్లు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు అని చేతులు ఎత్తేసి ప్రభుత్వాన్ని దొడ్డిదారును అమ్ముకునే దానికి ప్రయత్నం చేస్తే ప్రైవేట్ వాళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఉచితంగా వైద్యం అందిస్తారా? ఇది సాధ్యమవుతుందా? అంటే ఇప్పుడు మనం ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్ లేక ప్రజలందరూ కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో గుళ్ళు అయిపోతున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కాలేజీలను కూడా అమ్మి సొమ్ము చేసుకోవాలనే ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, ప్రైవేటీకరణను ఇవ్వాలని తీసుకున్న నిర్ణయాన్ని రద్దుపరచాలని, ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగానే కాలేజీలన్నీ కూడా నడపాలని, పేద ప్రజలకు మంచి వైద్యం అందేదానికి ఉపయోగపడుతుంది, పేద ప్రజలు డాక్టర్లు, మధ్యతరగతి వాళ్ళు డాక్టర్లు అయ్యేదానికి ఉపయోగపడతాయి కాలేజీలు. ఆ విధంగా పేదవాళ్లకు వైద్య విద్యను దూరం చేస్తా ఉన్నారు, పేద ప్రజలకు ఉచితంగా అందే వైద్యాన్ని దూరం చేస్తా ఉన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లాలో సోమందేపల్లి మండల వైసీపీ సర్పంచులు ఆందోళనకు దిగారు. గోరంట్ల సోమందేపల్లి రహదారిపైన రాస్తారోకో చేపట్టారు. కేంద్ర నిధులను విడుదల చేయకుండా అధికారులు అడ్డుపడుతున్నారని వారు ఆరోపించారు. మంత్రి సవిత ఆదేశాలతో అధికారులు బిల్లులు ఇవ్వడం లేదంటూ వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా పనులు జరిగినటువంటి చోట నిధులు అందుతున్నాయని అంటున్నారు. పెనుగొండ నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. రెగ్యులర్ ఎంపీడీఓ లేకపోవడంతో సమస్యలు మరింతగా పెరుగుతున్నాయని ఆందోళన చెందుతున్నారు.
సర్పంచ్ నిధులు, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ ఎంపీటీసీల ఐక్యత. వెంటనే సర్పంచ్లకు వెంటనే సర్పంచ్లకు వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సర్పంచ్ నిధులు, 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 ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు
నిధులు విడుదల చేసి రెండు నెలలు అయిపోయింది. అయితే గత కొంతకాలంగా సంవత్సరం కాలం నుంచి సర్పంచ్లు మోటార్లు అయితేనేముంది, డ్రైనేజ్లు అయితేనేముంది, శానిటైజింగ్ అయితేనేముంది, అన్ని ఎంబుక్ రికార్డులు చేసినా కూడా బిల్లులు పెట్టడానికి అవకాశం లేకోకుండా అడ్డుపడుతున్నారు అధికారులు. ఏమన్నా అంటే గిన గౌరవ మంత్రి గారు ఆ పెట్టద్దని చెప్పేసి మంత్రి గారి మీద చెప్తున్నారు. అయితే చేసిన సర్పంచ్ చేసిన పాపమేమో తెలియదు కానీ సర్పంచ్లు గ్రామం బాగుంటే దేశం బాగుందంటారు. ఈరోజు గ్రామ స్థాయిలోనే ఈ పరిస్థితి ఉంటే రేపు దేశ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో. అసలు రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన నిధులు ఇది, కేంద్రం ఇచ్చిన నిధులు కూడా సర్పంచ్లు అందుకోకుండా పూర్తి స్థాయి పెట్ట పెట్టాల్సిన అవసరం లేదు. ఎంబిక్కులు చేసిండే రికార్డ్ చేసిండే బిల్లులు కూడా పెట్టుకోకుండా అడ్డుపడుతున్నారు. గ్రామాల్లో చూస్తే చాలా నీళ్ల విషయం అయితేనే ఉంది, మోటార్ల విషయం అయితేనే ఉంది, స్టేట్ వైడ్ గా అదే అదే సమస్య స్టేట్ వైడ్ అన్ని చోట్ల అయిపోయింది. కేవలం పెనుగొండ నియోజకవర్గంలో మాత్రం ఇలాగా.
కడప జిల్లా పులివెందుల్లో ఓ వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడ్డారు. వైద్యుల నిర్లక్ష్యంతోనే వినయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి మృతి చెందారని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. గురువారం వినయ్ కుమార్ విషం తాగి సూసైడ్ చేసుకున్నారు. దీంతో అతనిని ఓ ప్రైవేటు హాస్పిటల్కు తరలించారు. వైద్యం అందక ఆలస్యం అవడంతో వినయ్ కుమార్ మృతి చెందారు. దీంతో బాధిత బంధువులు ఆందోళనకు దిగారు.
గంట ముందు చెప్తే ఎట్లా ప్రాణాలు కాపాడుకుంటారు మీరు చెప్పండి మేడం. గంట ముందు చెప్తే ఎట్లా ప్రాణాలు కాపాడుకుంటారు? ఏమి ఏం మేడం అట్లా మాట్లాడారు?
తినకుండా తాగినాడా? తిన్న తర్వాత తాగినాడా? ఆల్కహాల్.
డాక్టర్ చెప్పాలి
ఏ డాక్టర్ అయినా.
గంట గంట ఉంది పోయినా డాక్టర్ విద్యార్థి యాభై డాక్టర్ నువ్వా నర్సా? డాక్టర్ చెప్పింది నర్సే ట్రీట్మెంట్ చదివాను చెప్పు. మీరు రాసిందే కదా ఇచ్చింది.
వినయ్ అనే పేషెంట్ ముందైతే పేరు కూడా తెలియదు, ఎవరో ఎక్కడో దారిలో తాగి పడిపోయి మందు తాగినాడంటే ఆ మందు బాటిల్తో తీసుకొచ్చి హాస్పిటల్లో వేసేసి వెళ్ళిపోయినారు బెడ్ మీద పడేసి. సో పేషెంట్ అయితే కాన్షియస్లో లేడు. స్టమక్ వాష్ అంతా చేసేసి ట్రీట్మెంట్ అంతా చేసి వన్ అవర్ తర్వాత పేషెంట్ కాన్షియస్లోకి వచ్చినాడు. పేషెంట్ కాన్షియస్లోకి వచ్చిన తర్వాత అతన్నే నంబర్ అడిగి ఆ శ్యామ్ అనే అబ్బాయి ఎవరో ఉన్నారో ఆ నంబర్ ఇచ్చినారు. హాస్పిటల్ వైపు నుంచి ఫోన్ చేసి పిలిపించినాం.
పిలిపించిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్కి హాఫ్ అన్ అవర్కి వాళ్ళ అటెండర్స్ వచ్చినారు. వచ్చిన తర్వాత తీసుకున్నదైతే మామూలు పాయిజన్ కాదు, ఆర్గనో ఫాస్ఫరస్ పాయిజన్. అది కొంచెం two fifty M L three hundred M L ద్వారా తీసుకున్నాడు. సో అది స్టమక్ వాష్ చేశామని చెప్పి దీనివల్ల కాంప్లికేషన్స్ ఉంటాయి, డయాలసిస్ అవసరం పడచ్చు, వెంటిలేటర్ సపోర్ట్ పడచ్చు, మీరు తీసుకెళ్ళాలనుకుంటే కడపకు తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. వాళ్ళు ఒక ఫోర్ అవర్స్ మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేస్తారు కదా, ఫోర్ అవర్స్ చూసిన తర్వాత తీసుకెళ్తాము అని చెప్పినారు. ఫోర్ అవర్స్ తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ వచ్చినాయి. బ్లడ్ రిపోర్ట్స్ అయితే అప్పటికి స్టేబుల్గానే ఉన్నాయి, నార్మల్గానే ఉన్నాయి, పేషెంట్ కూడా స్టేబుల్గానే ఉన్నారు. వాళ్ళు పేషెంట్ బాగానే ఉన్నాడు కదా మేడం, ఇప్పటికి ఇట్లనే కంటిన్యూ అవుతాంలో, ఏదైనా ఇబ్బంది అయితే తీసుకెళ్తామని చెప్పినారు. సో ఆ రోజంతా ఎయిత్ రోజంతా కూడా పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు. మరుసటి రోజు నిన్న కూడా పేషెంట్ స్టేబుల్గా ఉంటే రైల్స్ ముక్కులోంచి ట్యూబ్ తీసేసి వాటర్ అలౌ చేసినాం. వాటర్ అలౌ చేసి అప్పటికి కూడా సా oxygen levels, heart beat, B P, patient మాట్లాడటం నార్మల్గా ఉన్నాయి. కానీ పేషెంట్ డయాబెటిక్ అంట. డయాబెటిక్ అనే విషయం ముందు రోజు ఎవరు చెప్పలేదు. నిన్న పేషెంటే నాతో చెప్పినాడు, నాకు షుగర్ ఉంది మేడం అని. ఎందుకు వణుకుతున్నావు అంటే, సో షుగర్ ఉందని చెప్పి కొంచెం ఓవరాల్గా లిక్విడ్స్ అలౌ చేసినాము. కొంచెం ఎక్కిళ్ళు రావటము ఇలాంటివి రికరెంట్గా జరుగుతాయి. కానీ ఆర్గనోఫాస్ఫరస్ పాయిజనింగ్లో ఎక్కిళ్ళు రావటము, కళ్ళు వాపులు రావటం ఇవన్నీ కాంప్లికేషన్స్ ఎక్స్పెక్టెడే, అవేం కాదని కూడా నేను చెప్పడం లేదు. బట్ పేషెంట్ అయితే స్టేబుల్గా ఉన్నాడు. నిన్న సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి ఇడ్లీ తినమని చెప్పి అలో చేశాను, ఇడ్లీ తిన్నాడంట. నైట్ నైన్ థర్టీకి నాకు ఎయిట్ థర్టీ వరకు పేషెంట్ స్టేబుల్గానే ఉన్నాడు. నేను పైకి వెళ్ళేంత వరకు. నైన్ థర్టీకి కాల్ వచ్చింది, పేషెంట్ ఆయాసంతో ఉన్నాడని చెప్పి. వెంటనే just in with in minute నేను కిందికి వచ్చాను. ఆక్సిజన్ లెవెల్స్ కూడా eighty seven eighty six percent పడిపోతుంటే, సో కొంచెం కాంప్లికేషన్ ఎక్స్పెక్ట్ చేసి వెంటిలేటర్ అవసరం పడుతుందని ఇక్కడ వద్దని చెప్పి కడపకు పంపించాను. మరి ఆన్ the వేలో ఏం జరిగిందో తెలియదు, ఇది జరిగింది అయితే.
కాకినాడలో కల్తీ లిక్కర్ వ్యవహారంపైన వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్కు వినతి పత్రం అందించారు. రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందని వైసీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ వంగా గీత ఆరోపించారు. ప్రజల ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటం ఆడుతుందని గీత విమర్శించారు. కూటమి నేతలు జగన్పై అసత్య ప్రచారాలు మానుకోవాలని అన్నారు. తక్షణమే బెల్టు షాపులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
విపరీతమైన బెల్ట్ షాపులు, విపరీతమైన బెల్ట్ షాపులు, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, విపరీతమైన బెల్ట్ షాపులు, విపరీతమైన బెల్ట్ షాపులు, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, విపరీతమైన బెల్ట్ షాపులు, విపరీతమైన బెల్ట్ షాపులు, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని.
అరికట్టాలి. కల్తీ.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము ఏర్పడక ముందు మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా విషయాలు చెప్పారు. అంటే సుదీర్ఘ రాజకీయ చరిత్రని మనం హిస్టరీని కనుక పరిశీలించినట్లయితే మద్యపాన ప్రియ మద్యపాన ప్రియులకి మేమంతా న్యాయం చేస్తాము, లేకపోతే ఏవేవో పథకాలు పెడతామని చెప్పి ప్రచారం చేసిన విధానం కూడా ఈ ఎలక్షన్లోనే చూసాం. ఇంతకు ముందు ఎప్పుడు ఆ మాట మాట్లాడాలంటే కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఎవరైనా ఏదైనా అడిగినా కూడా దాన్ని ఏదో పక్కనే సైడ్కి అంటే ఒక పక్కగా చెప్పడం తప్ప పబ్లిక్ గా ఎప్పుడు ఎవరు చెప్పలేదు. కానీ ఈ కూటమి పార్టీలు మూడు కూడా దీన్నే ఒక పెద్ద ప్రచారం చేసి జగన్ గారి హయాంలో జరిగిన విధానాన్ని అభూత కల్పన చేసి చాలా తప్పుడు సమాచారాన్ని ప్రజలకి అందజేయడం జరిగింది. పోనీ వచ్చాక మీరేదైనా బాగా చేస్తున్నారా అంటే మీరు టై టైమింగ్స్ ఒకటి లేవు. ఎక్కడైనా టైమింగ్ ఉందా ఎవరినైనా అడగండి. ఏటీఎం లాగా అంటే ఏటీఎంలో ఏదైనా కమ్యూనికేషన్ ఇబ్బంది ఉంటే పనిచేయడం మానేస్తాయేమో కానీ మద్యం షాపులు మాత్రం ఎక్కడా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే విధంగా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పేదవాళ్ళకి, కష్టపడేవాడికి, చిన్న పిల్లలకి అందరికీ కూడా విపరీతంగా మద్యం అందుబాటులో ఉండే విధంగా ఈ విధానం జరుగుతూ ఉంది. దీని మీద మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము.
కర్నూలులో విద్యార్థి సంఘం నేతలు ఆందోళనకు దిగారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఉపాధి పేరిట యువతను మోసం చేశారని ధ్వజమెత్తారు. రాయలసీమలో అడుగుపెట్టేటువంటి అర్హత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లేదని మండిపడ్డారు. కడప స్టీల్ ప్లాంట్ పనులు ఇంకా మొదలు పెట్టలేదని ఫైర్ అయ్యారు. శంకుస్థాపన చేసి వదిలేశారని హాట్ టాపిక్స్ చేశారు.
దేశ ప్రధానమంత్రిగా దేశంలో ఏ మూలైనా సందర్శించడానికి ప్రధానమంత్రికి అధికారం ఉన్నప్పటికీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వెనుకబడినటువంటి రాయలసీమకి తీరని అన్యాయం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం, దానికి నాయకుడిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటనను పర్యటించడానికి అర్హత లేదని చెప్పేసి వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఆయన చెప్పాడు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కుంభకోణాల్లో కూరుకుపోయింది, దేశంలో యువతకు ఉపాధి అవకాశాలు లేక ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోవడం వల్ల యువత నిర్వీర్యమైతా ఉంది అని చెప్పేసి ఆ రోజు అనేక మాటలు చెప్పాడు. దాంతో పాటుగా బీజేపీ ప్రభుత్వం అధికారం లేకొస్తే ప్రతి సంవత్సరం కూడా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు తన అధికారం చేపట్టి పదకొండు సంవత్సరాలు పూర్తయితా ఉంది. తాను ఇచ్చినటువంటి హామీ రెండు కోట్ల ఉద్యోగ అవకాశాలు కల్పించకపోగా కరోనా సమయంలో అనేక పరిశ్రమలు మూతపడడానికి కారణమయ్యాడు. దాంతో పాటుగా తాను ఆయా తన ఆయాంలో అయినటువంటి ఆదాని అంబానీలకి ప్రభుత్వ రంగ సంస్థలను కట్టబెడుతూ దేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి బ్యాంకింగ్, రైల్వేలు, ఎల్ఐసీలు, పోర్టులు, బొగ్గు గనులు ఇలా ప్రతి ఒక్క ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ పరం చేస్తూ యువతకు దేశంలో ఉద్యోగ అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి నరేంద్ర మోడీకి కర్నూలు జిల్లాలో పర్యటించే అర్హత లేదని చెప్పి.
యువజన సంఘాల ఆధ్వర్యంలోన పాత్రికేయుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఒకటి, ఈ నెల పదహారవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాకి రాకకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుండి అనేక ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. మరి నరేంద్ర మోడీ గారికి మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ పేరుతోటి విద్యను పూర్తిగా నాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు. ఖచ్చితంగా మీరు జిల్లాల్లో కానీ రాష్ట్రాల్లో కానీ అడుగు పెట్టాలంటే కనుక ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని రద్దు చేయాలి. యూనివర్సిటీల్లోన ప్రైవేట్ పెత్తందారుల వీసీల నియామకాన్ని రద్దు చేయాలి. మరి అదే విధంగా యువతకి ఇచ్చినటువంటి హామీ రెండు లక్షల ఉద్యోగాలని ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. మరి అదే విధంగా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము ఆపుతున్నామని చెప్పేసి ప్రకటన చేయాలి. మరి అదే విధంగా కడప జిల్లాలోన ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటన చేయాలి. ఇవన్నీ ఏమీ చేయకుండా మీరే ప్రజల మీద భారాలు మోపి మరి పదకొండు సంవత్సరాలు జిఎస్టీని ఆఖరికి వైద్య రంగంలో కూడా విద్యా రంగంలో కూడా జిఎస్టి ప్రవేశపెట్టినటువంటి ఘనత ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారిదే. మీరే ప్రవేశపెట్టి మీరే తగ్గించి ప్రజలకేదో నానాక కబుర్లు చెప్పుకుంటూ ఈరోజు మేము జిఎస్టి తగ్గిస్తా ఉన్నాం, దీనివల్ల చాలా అవకాశాలు ఉంటాయని చెప్పేసి జిల్లా కలెక్టర్ల కాడ నుంచి అందరూ కూడా అవగాహన సదస్సులు పెడతా ఉన్నారు.